ప్రభు దినాన మనమందరం కూడా సజీవులమై ఇలా కలుసుకునేటువంటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి చేరవచ్చిన మనము కాసేపు మన మనసులను, మన హృదయాన్ని వాక్యం వైపు, లేఖనాల వైపు తిప్పుకునే ప్రయత్నాన్ని మనం చేద్దాం. గత వారంలో మనం నేర్చుకున్నటువంటి పాఠాన్ని ఒకసారి గుర్తు చేసుకునేసి వెళ్దాం. గుర్తుందా మీకు ఏం చెప్పుకున్నామో? ఎవరికైనా గుర్తుందా? ప్రవచనాత్మక దేవుని సంకల్పము. దేవుడు తన సంకల్పమంతా కూడా ప్రవచనాల రూపంలో తెలియజేశాడు. ప్రవచనము లేకుండా ఏది కూడా జరగడానికి వీలు లేదు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు చూచినప్పుడు అక్కడ ఏదైనా ఒక సంగతి జరిగినప్పుడు ఒక ప్రవచనాన్ని కొటేషన్ చేస్తూ అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా, ప్రవక్త అయిన యెషయా ద్వారా, లేదా ప్రవచనము నెరవేరినట్లు ఇలాగు జరిగాను అనేటువంటి విషయాన్ని మనము చూస్తాం. అందులో పోయిన వారంలో మీకు ఒక ప్రశ్నను కూడా నేను అడిగాను. నా ప్రశ్న ఏమిచ్చాను పోయిన వారము గుర్తుందా? మర్చిపోయారా? యేసుక్రీస్తు ప్రభువారు తాను పుట్టుక, తాను పెరగడం, తాను జన్మించడం, అది ఊరైనా సేవైనా లేకుంటే మరి ఏదైనా కానీ తాను చేసే ప్రతిదీ కూడా ప్రవచన రూపంలో ఉంది అని మనం కొన్ని ప్రవచనాలు చూసాం. అందులో ఎస్పెషల్లీగా మనం బోధ గురించి ఒక ప్రశ్న వేశాను నేను. ప్రశ్న గుర్తుందా చెప్పండి?
అపోస్తలులు సువార్తను ప్రకటించాలని ప్రవచనాలు ఉన్నాయి.
apostalula bodha అని మనం ఏదైతే వింటున్నామో, ఒకవేళ అపోస్తులు బోధ చేయాలంటే దాని కొరకు ఏదైనా ఒక ప్రవచనం ఉండాలి అన్నప్పుడు మీకు నేను చెప్పాను, ఒక 3 నెలలు మీకు సమయం ఇస్తాను, మీకు ఏదైనా దొరికితే, ప్రవచనం దొరికితే నాకు తెలియజేయండి అని చెప్పాను. దొరికిందా? దొరకలేదా? దొరికిందా? దొరికేనా? సరే, కొంతమంది పోయిన వారం రీసెర్చ్ చేసి వెతికి చెప్పారు నాకు, మాకైతే ప్రవచనం దొరకలేదు అని చెప్పారు. కాబట్టి విషయం ఏదో తెలియజేయండి అని అడగడం వల్ల ఈరోజు ఆ విషయాన్ని మీ ముందు నేను ఉంచడానికి సిద్ధముగా ఉన్నాను. సో దేవుని సంకల్పములో బోధ కూడా ఒకటి.
దేవుని సంకల్పంలో యేసుప్రభు ఉన్నాడు, దేవుని సంకల్పంలో రక్షణ ఉంది, దేవుని సంకల్పంలో సంఘం ఉంది. ఉన్నాయా? ఉన్నాయా లేవా? ఉన్నాయి. అలాగే దేవుని సంకల్పంలో బోధ కూడా ఉంది. అయితే బోధ విషయంలో యేసు ప్రభు వారు ఒక ప్రవచనాన్ని కోడ్ చేసి మాట్లాడాడు. ప్రవచనం చూపిస్తాను మీకు, నాకు తెలిసిన ప్రవచనాన్ని. యోహాను సువార్తకు 6వ అధ్యాయం రండి. యోహాను సువార్త 6వ అధ్యాయము ఒకసారి మీరు 44 నుంచి 46 వరకు చదవండి. 44 నుంచి 46 వచనాలు.
నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. వారందరూ దేవుని చేత
బాగా గమనించండి ప్రవచనం. వారందరూ చెప్పు బోనా,
వారందరూ దేవుని చేత బోధింపబడుదురు
దేవుని చేత బోధింపబడుదురు
అని ప్రవక్తల లేఖనములలో వ్రాయబడి ఉన్నది.
సో ప్రవక్తల యొక్క లేఖనాలు ఏం చెప్తున్నాయి? అందరూ ఎవరి చేత బోధింపబడాలి?
దేవుని చేత.
మూడు విషయాలు గమనించండి. అందరూ బోధించబడాలి. ఎవరి చేత? దేవుని చేత. దేవుని చేత బోధింపబడాలి. నా ప్రశ్న మళ్ళీ ఇప్పుడు, అపోస్తులు దేవుడా? అపోస్తులు దేవుడా అంటున్నాను కదా.
అపోస్తలుడే దేవుడా అని అడుగుతున్నారు. అపోస్తలుడికి ఈయన దేవుడా?
అపోస్తులు దేవుడా? దేవుళ్ళ? అపోస్తులు దేవుళ్ళ? మరి ఒకవేళ మనము అపోస్తుల బోధలో మనం ఉండాలంటే వాళ్ళు ఏమై ఉండాలి? వాళ్ళు ఏమై ఉండాలి చెప్పండి మా, ఏమై ఉండాలి? దేవుళ్ళై ఉండాలి. దేవుళ్ళు అపోస్తులు అంటే ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారా? తర్వాత ఒకవేళ అపోస్తులు దేవుళ్ళే అని అనుకుంటే, ఒకే గుణలక్షణాలు బట్టి అనుకున్నారనుకోండి, అప్పుడు ఇక్కడ బహువచనం రావాలా? వారందరూ దేవుళ్ళ చేత బోధింపబడుతున్నారు అని రావాలా? దేవుని చేత అంటే అక్కడ ఎంతమంది ఉన్నారు? ఒకరా ఇద్దరా? ఒకరే. అప్పుడు అందరూ ఒకరి చేతనే బోధించబడాలా? అలాగైతే మళ్ళీ ప్రశ్న, ఇంతకు ఆ బోధకుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారేమో ఒక ప్రవచనము తీసుకుని మాట్లాడుతున్నాడు కదా, అందరూ దేవుని చేత బోధింపబడాలి. ప్రశ్న ఏంటి అంటే మనుషులు ఎవరు దేవుళ్ళు కాదు. మరి ఆ దేవుడు ఎవరు? ఆ బోధ ఏంటి? ఆ బోధకుడు ఎవరై ఉంటారు? యోబు గ్రంథానికి రండి ఒకసారి. యోబు గ్రంథము 36వ అధ్యాయము 22వ వచనం చదువుదాము. యోబు గ్రంథము 36వ అధ్యాయము 22వ వచనము చదవండి.
ఆలోచించుము, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించిన వాడు, ఆయనను పోలిన బోధకుడెవడు?
ఆయనను పోలిన బోధకుడు ఎవరు? అప్పుడు బోధకుడు ఎవరు అంటే ఆయన. ఆయన అంటే ఎవరు? ఆయన అంటే ఎవరు? దేవుడు. దేవుడు అంటే ఎవరు? యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు. అప్పుడు అందరూ కూడా తండ్రి అయిన దేవుని చేత బోధింపబడాలి అన్నది యేసు ప్రభు వారి యొక్క ప్రవచనం యొక్క వివరణ. బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ తండ్రి అయిన దేవుని చేత బోధించబడాలి అన్నది ప్రవచనం యొక్క సారాంశం. ఇప్పుడు మనం ఎవరి చేత బోధింపబడుతున్నాము? తండ్రి అయిన దేవుని చేత బోధింపబడుతున్నామా? క్రీస్తు ప్రభు చేత బోధింపబడుతున్నామా? లేకుంటే ప్రవక్తల యొక్క చేత బోధింపబడుతున్నామా? లేకుంటే అపోస్తుల చేత మనం బోధింపబడుతున్నామా?
బోధించే వాళ్ళు ఎవరైనా బోధ వారిది కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి దేవుడు బోధకుడు, దేవుడు బోధకుడు. అర్థం కావడానికి మోషే గారిని నేను తీసుకుంటున్నాను. మోషే బోధకుడా? మోషే బోధ చేశాడా? మోషే బోధించాడా? సులభమైన ప్రశ్న కూడా ఆన్సర్ చెప్పరు ఏంటండి? బోధించాడా, బోధించలేదా? బోధించాడు. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకు బోధించాడు, యాజకులకు బోధించాడు కదా. బోధించాడా, బోధించలేదా? బోధించాడు. అయితే అది మోషే బోధన? మోషే బోధించాడు కాబట్టి దాన్ని మోషే బోధ అన్నామా? ఏమి ఎందుకు అనకూడదు? మోషేది కాదు. ఎందుకంటే మోషే తనంతట తాను బోధ చేయలేదు. మోషే తనంతట తాను బోధ చేశాడా? చేయలేదు. చదవండి ఒకసారి నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనం చదవండి. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనము. త్వర త్వరగా చదివేవాళ్ళు.
కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి,
కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీవేమి పలకవలసినది నీకు బోధించెదను.
నీవేమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను.
దేవుడు అంటున్నాడు, నేను నీకు బోధించెదను. కాబట్టి నువ్వు వెళ్ళి ఏం చేయాలి? నువ్వు వెళ్ళి ఏం చేయాలి? ఇశ్రాయేలుకు చెప్పు. చెప్పేది మోషేనే, బోధించే వ్యక్తి కూడా మోషే గారే. కానీ బోధ ఎవరిది కాదు? ఏమ్మా క్రిస్టినా, ఎవరిది కాదు బోధ? మోషేది కాదు. ఎందుకు కాదంటే మోషే తనంతట తానేమీ బోధించలేదు. దేవుడు తనకు ఏదైతే బోధించాడో దాన్ని ప్రజలకు బోధించాడు. అలాగే మోషేకు దేవుడు ఏదైతే రాసిచ్చాడో దాన్ని బోధించాడు. నిర్గమకాండము చూడండి, 24వ అధ్యాయం 12వ వచనము. నిర్గమకాండము 24వ అధ్యాయం 12వ వచనము.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము.
మోషేతో ఇట్లా నేను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి
నీవు వారికి బోధించునట్లు
నీవు వారికి బోధించినట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును
నేను వ్రాసిన ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును, రాతి పలకలను నీకు ఇచ్చెదనగా.
నీవు బోధించినట్లు నేను నీకేమిచ్చాను? రాసి ఇచ్చిన ధర్మశాస్త్రము. రాసింది ఎవరు? దేవుడు. బోధించింది ఎవరు? మోషే. అలాగనేది మోషే బోధ అవుతుందా? అవుతుందా? అప్పుడు దేవుని చేత బోధింపబడుదురు అనేది ప్రవచనం. ఏ కాలంలో అంటే అన్ని కాలాల్లో, ఏ కాలమైనా కూడా దేవుని చేత బోధింపబడాలి. ఉదాహరణకి మనం మోషే గారిని చూస్తే, మోషే గారి కాలంలో బోధకుడు ఎవరు? మనకు మోషే కనిపిస్తున్నప్పటికీ కూడా మోషేకు బోధించింది ఎవరంటే దేవుడు. మోషేకు బోధ రాసిచ్చింది ఎవరు? దేవుడు. కాబట్టి బోధ ఎవరిది కాదు? మోషేది కాదు. బోధ ప్రవక్తలదా? ప్రవక్తలు బోధించారా? చెప్పండి, త్వర త్వరగా చెప్పండి మా. ప్రవక్తలు బోధించారా? బోధించారు. వాళ్ళు బోధించారని అది ప్రవక్తల బోధ అని చెప్దామా? చెప్దామా? ప్రవక్తలకు బోధించింది ఎవరు? అసలు ప్రవక్తలకు బోధించమని చెప్పింది ఎవరు? చదవండి, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 33వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 33వ వచనము. 32వ అధ్యాయం 33వ వచనం.
నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధ అంగీకరింపకపోయిరి.
నేను పెందలకడనే లేచి
వారు నా తట్టు ముఖము త్రిప్పుకొనక.
ఇక్కడ బోధించింది ఎవరు? యిర్మీయా గారు. ఏమంటున్నాడు 33వ వచనంలో?
నా బోధ
నేను పెందలకడలేచి వారికి బోధించినను వారు నా బోధ అంగీకరింపకపోయిరి. నా బోధ అన్నాడు ఎవరు? యిర్మీయా గారు. యిర్మీయా గారు నా బోధ అని చెప్పాడని అది యిర్మీయా గారు చెప్పిన బోధన? యిర్మీయా గారికి బోధించమని చెప్పింది ఎవరు? దేవుడు. అసలు యిర్మీయా గారిని ప్రవక్తగా పిలుచుకుంది ఎవరు? దేవుడు. యిర్మీయా గారు అంటున్నాడు, నీవు సెలవిచ్చిన మాట నేను ప్రకటించకుండా ఉంటే అది నాలో మండుచున్నది అని చెప్పాడు. చెప్పాడా చెప్పలేదా?
నీవిచ్చినటువంటి సెలవిచ్చిన మాటలు నేను ప్రజలకు ప్రకటించకుండా ఉంటే అవి నాలో మండుచున్నాయి. అప్పుడు ఆ మాటలు, ఆ బోధ, ఆ సారాంశం ఎవరిది? ఎవరిది? దేవునిది. బోధించమని ఎవరికి చెప్పాడు? ప్రవక్త అయిన యిర్మీయా గారికి చెప్పాడు. మరి ప్రవక్త అయిన యిర్మీయా గారు ఇది నా బోధ, నేను చెప్పిన బోధ అంటున్నానంటే అది తనదా? తనదేనా? ఎందుకు కాదు? యిర్మీయా తనంతట తాను బోధించినటువంటి విషయాలు అవి కావు. కాబట్టి బోధ ఎవరిది కాదు? యిర్మీయా కాదు, ఏ ప్రవక్త అయినా కాదు. బోధ యాజకులదా? యాజకులు బోధించారా? బోధించలేదమ్మా. ప్రధానంగా వాళ్ళే కదా బోధించింది. ప్రతి విశ్రాంతి దినాన యాజకులు ఏం చేస్తారు? బోధ చేస్తారు. చదవండి మలాకి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదవండి. మలాకి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము.
యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్రము విధులను నేర్చుకుందురు. వారు జ్ఞానమును బట్టి బోధించవలెను.
రైట్. యాజకులు ఏం చేస్తున్నారంటే బోధిస్తున్నారు. నేర్పుదురు, బోధించెదరు కదా. ఇక్కడ బోధిస్తున్నది ఎవరు? యాజకులు. దేన్ని బట్టి బోధిస్తున్నారు? దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో, దేవుడు ఏదైతే రాసి ఇచ్చాడో, దేవుడు ప్రవక్తల ద్వారా ఏవైతే సెలవిచ్చారో వాటిని యాజకులు ఏం చేస్తున్నారు? బోధిస్తున్నారు. మరి యాజకులు బోధిస్తారు కాబట్టి ఇది యాజకుల బోధ అందామా? అందామా? యాజకుల బోధ అని అందామా? అనలేము. ఎందుకంటే యాజకులు తమంతట తాము బోధించినటువంటి విషయాలు అవి కావు. కాబట్టి ఇది ఎవరిది కాదంటే యాజకులది కాదు. యాజకుల తర్వాత బాప్తిస్మిచ్చి యోహాన్ గారు వచ్చారు. యోహాన్ గారు బోధ చేశారా? చేశారా చేయలేదా? మరి బోధ యోహాను గారిదే? చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయం 29వ వచనం చదువుదాం. లూకా సువార్త 7వ అధ్యాయము 29వ వచనము.
ప్రజలందరూ ఇతరులను యోహాను బోధ విని
యోహాను బోధ విని
అతడిచ్చిన బాప్తిస్మము పొందిన వారై.
ఎవరి బోధ విని బాప్తిసం పొందారు? యోహాను గారి యొక్క బోధ విని వారు బాప్తిసం పొందారు. అలాగైతే అది యోహాను గారి బోధ అవుతుందా? యోహాను గారు ఏమైనా తనంతట తాను బోధించాడా? లేదా దేవుని చేత మాత్రమే నేర్పించబడి ప్రవచింపబడి బోధిస్తున్నాడా? యోహానుకు బోధించమని ప్రవచనం ఉందా? ప్రవచనం ఉందా లేదా? అరణ్యంలో కేకలు వేయు ఒకని శబ్దమని ఉందా లేదా? ఉంది. కాబట్టి ఏం చేస్తున్నాడు? బోధిస్తున్నాడు. మరి బోధిస్తున్నాడు కాబట్టి ఇది యోహాను బోధ అందామా? అందామా? అనలేము. కాబట్టి ఈ బోధ ఎవరిది కాదు? యోహాను గారిది కాదు. యోహాను గారి తర్వాత ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. క్రీస్తు బోధించాడని అది క్రీస్తు బోధ అవుతుందా? ఇప్పుడు కొంచెం ఆలోచిస్తారు కదా మీరు, ఆలోచిస్తారా?
కాదు, రాసేశారు మేము ముందే రాశారు మీరు అక్కడ
ముందే రాసేసాను కాబట్టి ఇంకా మీరు రాసుకుంటారా?
చెప్పడానికి ఈజీగా ఉంది.
చెప్పడానికి ఈజీగా ఉందా? అంటే నేను ఏది రాస్తే అదే చెప్పేస్తాను. అయితే క్రీస్తు బోధించాడు కాబట్టి బోధ క్రీస్తుదా అని అడిగాను. క్రీస్తుదేనా బోధ? కాదా? కాదా? యోహాను సువార్త చదవండి, ప్రభు చెప్పిన మాట. యోహాను సువార్త 7వ అధ్యాయము 16వ వచనం చదువుదాము. యోహాను సువార్త 7వ అధ్యాయము 16వ వచనం.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు,
నేను చేయబోధ నాది కాదు.
నన్ను పంపిన వానిదే.
ఆ మాట గుర్తుపెట్టుకోండి, నన్ను పంపిన వానిదే. పంపింది ఎవరు? దేవుడు. నేను చేయబోధ నాది కాదు. ఇప్పుడు మీకు ఒక క్లూ ఏంటంటే, బోధ క్రీస్తుదే కానప్పుడు అపోస్తులు అవుతుందా? ఎందుకు కాదు? యేసు ప్రభు కంటే గొప్పలు కదా అపోస్తులు, కాదా? ఏం జాన్ కాదా? ఎందుకు కాదు అంకుల్? ఏమో యేసు ప్రభు కంటే గొప్పలు కదా వాళ్ళంతా, వాళ్ళే కదా భూలోకం అంతా తిరిగింది, బాప్తిసం ఇచ్చింది, సంఘం స్థాపించింది కదా. కాబట్టి వాళ్ళదే బోధాన్ని చెప్పడానికి ఉందా? 8వ అధ్యాయం చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 26వ వచనము. యోహాను సువార్త 8:26.
మిమ్మల్ని గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపిన వాడు నిత్యవంతుడు, నన్ను పంపిన వాడు సత్యవంతుడు. నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధిస్తున్నానని చెప్పెను.
నేను ఆయన యొద్ద వినిన సంగతులే ఏం చేస్తున్నాడు? బోధిస్తున్నాడు. ఎవరి యొద్ద విన్నాడు? దేవుని యొద్ద. అందుకే ఫస్ట్ రాశాను, అసలైన బోధకుడు ఎవరు? యోబు గ్రంథంలో చదివిన మాట ఏంటి? ఆయన బోధకుడు. యేసు ప్రభువు ఏమంటున్నాడు? నేను చేయ బోధ నాది కాదు, దేవుడు ఏదైతే నాకు వినిపించాడో నేర్పించాడో దానినే మీకు నేనేం చేస్తున్నాను? బోధిస్తున్నాను. అదే యోహాను సువార్త చూడండి, 8వ అధ్యాయంలో 38వ వచనము.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను. కాబట్టి బోధ ఎవరిది కాదు? బోధ ఎవరిది కాదు? క్రీస్తుది కాదు. ఒప్పుకుంటున్నారా క్రీస్తు కాదని? ఒప్పుకోరా? ఒప్పుకోకపోతే నేనేం చేయలేను. నేనేం చేస్తాను? ఒప్పిస్తానా? కూర్చోబెట్టేమన్నా? యేసుప్రభువే నాది కాదన్నప్పుడు మీరు ఒప్పుకోకపోతే నేనేం చేయగలను? నేనేం చేయలేను. ఆరవది, కొంతమంది తెలివిగా ఏమంటున్నారంటే అపోస్తుల బోధ అంటే అది అపోస్తులు కాదు, అపోస్తులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డారు కాబట్టి అది అపోస్తుల బోధ అని అంటారు. అవునా? అంటే బోధ పరిశుద్ధాత్మదా? బోధ పరిశుద్ధాత్మదా అని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మదేనా కాదా? చదవండి యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం చదవండి.
అయితే ఆయన అనగా ఆత్మస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే
ఆయన తనంతట తానే ఏమియు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేస్తాడు.
వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును.
ఆయన తనంతట తానే ఏమియు బోధింపక. ఎవరిక్కడ ఆయన అంటే? పరిశుద్ధాత్మ దేవుడు కూడా తనంతట తానే ఏమియు బోధింపడు. అప్పుడు బోధ పరిశుద్ధాత్మ దేవునిది కూడా అంటే అపోస్తులు పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడ్డారు అన్నంత మాత్రాన ఆ అపోస్తుల అంటే పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు వచ్చిన బోధ అని చెప్పడానికి కూడా లేదు.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా తను చెప్పే బోధ తనది కాదు, యేసు ప్రభుది కూడా కాదు, యోహాను గారిది కూడా కాదు, యాజకులది కూడా కాదు, అంతకుముందున్న ప్రవక్తలది కూడా కాదు, మోషే గారిది కూడా కాదు. మరి వాళ్ళందరిది కానప్పుడు బోధ అపోస్తులదా? బోధ అపోస్తులు చేశారా? అపోస్తులు బోధించారా, బోధించలేదా? బోధించారు. అపోస్తుల బోధన ఎందుకు వచ్చింది? ఆ మాట దేనికోసం వచ్చింది? అసలు దాని ఉద్దేశం ఏంటి? దేనికోసం వచ్చింది? అపోస్తులు తమ్మంతట తామే బోధించారా? ఎలా బోధించారు వాళ్ళు? ఎలా బోధించారో మీరు అర్థం చేసుకుంటే అది వారిదో కాదో అర్థమవుతుంది. కొన్ని పాయింట్స్ చూద్దాం మనం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం చదవండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనము.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో,
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో
వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
వారికి బోధించుడి.
ఇదిగో నేను వారితో
చాలు. ప్రభు శిష్యులతో మాట్లాడుతున్నాడు, వారికి బోధించుడి. ఏమని బోధించాలా? మీకు ఏది గుర్తుకొస్తే అది బోధించండి, మీరు ఏది చెప్తే అదే బోధ అని చెప్పినాడా? కదా. మీకు నేను అధికారం ఇచ్చినా మీ ఇష్టం, మీరు ఏమైనా చెప్పండి అని చెప్పాడా? మరి ఏం చెప్పాడు ఆయన? నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటిని బోధించండి. అంటే అపోస్తులు ఏం బోధించారు చెప్పండి? ఏం బోధించారు?
ప్రభువు ఆజ్ఞాపించిన
ఆజ్ఞాపించినవి. ఆజ్ఞాపించిన వాటిని బోధిస్తే వాళ్ళ బోధ అవుతుందా? యోహాను సువార్త 14వ అధ్యాయానికి రండి, 26వ వచనము. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనము.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నీ
ఆదరణకర్త
అపోస్తులకు ఎవరు బోధిస్తున్నారు? పరిశుద్ధాత్మ మీకు సమస్తమును బోధించి
సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతి అన్నిటినీ నేను జ్ఞాపకం చేస్తాను.
జ్ఞాపకం చేయును. ఏం జ్ఞాపకం చేస్తాడు? నేను చెప్పిన బోధ మీకు జ్ఞాపకం చేస్తాడు. ఆ బోధ మీరు చేయాలి. జ్ఞాపకం చేసేటివన్నీ చెప్తే అది వాళ్ళదవుతుందా? ఒక సంగతి నువ్వు నాకు చెప్పావు, ఆ సంగతి నేను జ్ఞాపకం చేసిన అంటే నేను జ్ఞాపకం చేసేది నాదైపోతుందా? నాదవుతుందా? అవుతుందా కాదా? అవుతుందమ్మా. మీరు ఒక విషయం నాకు చెప్పారు, నువ్వు మర్చిపోయినావు, నేను జ్ఞాపకం చేసిన ఆ మాటలు ఆ విషయం నాదవుతుందా? కాదు. అప్పుడు అపోస్తులు తమకు ఏదైతే పరిశుద్ధాత్మ దేవుని చేత బోధించబడ్డారో వారు కూడా ఏం చేశారు అంటే వారు కూడా బోధించబడ్డారు. బోధించిన తర్వాత వారు బోధించారు. కాబట్టి బోధ వారిది కాదు. అపోస్తులు ఏంటంటే కాపీ పేస్ట్ అంతే. అపోస్తులు ఏంటి? Copy paste. ప్రభు చెప్పిందంతా పేస్ట్ చేశారు, పరిశుద్ధాత్మ చెప్పిందంతా పేస్ట్ చేశారు, కాపీ చేసుకున్నారు, పేస్ట్ చేశారు. కాబట్టి బోధ అపోస్తుది కాదు. ఒకవేళ మీరు అపోస్తులని చెప్పాలనుకుంటే ఎలా చెప్పాలా చూడండి, ఎలా చెప్పాలో చూడండి ఒకసారి. గలతీ రాసపత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చూడండి.